నమస్తే, నేను Sahasra, welcome to our channel. So AP ఎన్నికలు లోక్సభ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. 4 స్థానాలు మాత్రం వైసీపీ గెలుచుకుంది. ఎన్డీఏలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. మరి ఎన్డీఏ కూటమి అనేది ఇతనికి బలం కూరుస్తుంది కాబట్టి ఈసారి మోడీకి ఖచ్చితంగా మాకు ఇద్దరు మంత్రులను కేంద్ర మినిస్టర్స్, సెంట్రల్ మినిస్టర్స్ ఇవ్వాల్సింది కానీ గట్టిగా బేరం పెడుతున్నారంట, గట్టిగా అడుగుతున్నారు. మరి కేంద్రం నుంచి ఆ ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ మన ఏపీకి వస్తాయా రాదా అనేది వేచి చూడాలి. మరి ఆ ఇద్దరు ఎవరు, ఇంతకీ ఎంపీ స్థానాల నుంచి ఎవరెవరు వెళ్ళారు ఏపీ నుంచి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇవాళ మీకు చెప్తాను. ఇంతకీ ఎవరు గెలిచారు, ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎంత మెజారిటీ ఉన్నది కూడా డీటెయిల్స్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ముందుగా చూసుకున్నట్లయితే మన స్టార్టింగ్ ఆ ఏపీ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం నుంచి లాస్ట్ తిరుపతి రాజంపేట వరకు ఉంది. సో ఇంకా కుప్పం ఇవన్నీ కూడా మీకు తెలిసిందే కాబట్టి సో ముఖ్యమైనటువంటి జిల్లాల గురించి, ఆ జిల్లాలలో ఎవరు గెలిచారు ఏంటో చూసుకున్నట్లయితే ముందుగా శ్రీకాకుళం జిల్లా. సో ఒక్కొక్క జిల్లాకి 7 నియోజకవర్గాలు ఉంటాయి. 7 నియోజకవర్గాలకు ఒక్కొక్క అసెంబ్లీ స్థానం ఉంటుంది కాబట్టి 7 అసెంబ్లీ స్థానాలకు ఒక పార్లమెంట్ స్థానం ఉంటుంది. ఆ ఒక్క పార్లమెంట్ స్థానానికి ఒక అభ్యర్థి ఉంటారు. ఆ అభ్యర్థిని పార్లమెంట్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్యలను పార్లమెంట్ లో మాట్లాడడానికి అసెంబ్లీ పార్లమెంట్ లోకి వెళ్లాల్సి వస్తుంది ఢిల్లీకి. ఈ విషయం తెలుసు కదా. మరి ఎవరు వెళ్తున్నారో చూద్దాం. శ్రీకాకుళం నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు, అతనికి 7,54,328 ఓట్లు పడ్డాయి. మెజారిటీ 32,791 ఓట్లు పడ్డాయి అన్నమాట. టీడీపీ వీళ్ళంతా కూడా టీడీపీ అభ్యర్థులే. ఇంకా రెండో వారు విజయనగరం జిల్లా నుంచి అప్పలనాయుడు కలిశెట్టి, ఇతను 7,43,113 ఓట్లు అయితే అతనికి పడ్డాయి. మెజారిటీ ఎంత వచ్చింది? 2,49,351 ఓట్లు అయితే పడ్డాయి. మెజారిటీ రావడం జరిగింది. మరి విశాఖపట్నం నుంచి పోటీ చేస్తున్నటువంటి గెలిచినటువంటి అభ్యర్థి శ్రీ భరత్ మాత్కుములి, ఇతను ఎవరో కాదు, బాలకృష్ణ అల్లుడు, బాలకృష్ణ రెండో కూతురు హస్బెండ్ అన్నమాట. గీతం యూనివర్సిటీకి ఓనరు. మరి విశాఖపట్నం నుంచి ఇంతకు ముందు గతంలో ఎంవివి సత్యనారాయణ ఎంపీగా పోటీ చేశారు. ఆయన ఈసారి ఎంవివి సత్యనారాయణ ఈ తూర్పుకి అసెంబ్లీ స్థానంకి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మరి ఎంపీ స్థానం ఖాళీ ఉంది కాబట్టి మరి అక్కడ నుంచి ఝాన్సీ లక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది. బొత్స సత్యనారాయణ వాళ్ళ వైఫ్ బొత్స ఝాన్సీ, ఆవిడ ఎంపీగా బరిలోకి దిగారు. ఆయనకు అపోనెంట్ గా బాలకృష్ణ అల్లుడు గీతం యూనివర్సిటీ హెడ్ ఎవరైతే ఉన్నారో శ్రీ భరత్ పోటీ చేయడం జరిగింది. ఇద్దరికైతే పోటీ చాలా గట్టిగా జరిగింది. మరి బొత్స ఝాన్సీ ఓడిపోవడం జరిగింది, భరత్ గెలవడం జరిగింది. అతనికి ఎన్ని ఓట్లు పడ్డాయో చూద్దాం. 9,07,467 ఓట్లు పడితే 5,04,247 మెజార్టీతో గెలవడం జరిగింది. నెక్స్ట్ అమలాపురం నుంచి జిఎం హరీష్ బాలయోగి, ఇతనికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎన్ని ఓట్లు వచ్చాయంటే 7,96,981 ఓట్లు పడ్డాయి. సో 3,42,196 మెజార్టీ రావడం జరిగింది. నెక్స్ట్ ఏలూరు, మరి ఏలూరు నుంచి పుట్ట మహేష్ కుమార్, మరి అతనికి ఎన్ని వచ్చాయంటే 7,46,351 ఓట్లు పడ్డాయి.
1,81,851 మెజార్టీతో గెలవడం జరిగింది. విజయవాడ నుంచి కేశినేని శివంత్ పోటీ చేశారు. ఇతనే కేశినేని చిన్ని అంటారు. కేశినేని నాని బ్రదరే కేశినేని చిన్ని అన్నమాట. మరి ఇతనికి 7,94,154 ఓట్లు అయితే పడ్డాయి. ఈ 2,82,085 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. నెక్స్ట్ గుంటూరు నుంచి డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని అయితే పోటీ చేశారు. అతనికి 8,64,948 ఓట్లు పడితే 3,44,695 మెజారిటీతో గెలవడం జరిగింది. నర్సరావుపేట నుంచి అయితే లావు కృష్ణదేవరాయలు అయితే పోటీ చేయడం జరిగింది. 8,07,996 ఓట్లు పడితే ఎంత మెజార్టీతో గెలిచారంటే 1,59,729 మెజార్టీతో గెలవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ బాపట్ల అనేది ఎస్సీ కేటగిరీ. ఎస్సీ కేటగిరీ నుంచి కృష్ణ ప్రసాద్ తానేటి పోటీ చేశారు. అతనికి 7,17,493 ఓట్లు పడితే 2,08,311 ఓట్లు అయితే అతను రావడం జరిగింది. నెక్స్ట్ ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి పోటీ చేశారు. మరి ఇతనికి 7,17,493 ఓట్లు పడితే 2,08,031 మెజార్టీ గెలవడం జరిగింది. నెక్స్ట్ నంద్యాల నుంచి డాక్టర్ బైరెడ్డి సంభరి పోటీ చేశారు. అతనికి 7,11,131 ఓట్లు పడితే 1,11,975 మెజార్టీ గెలవడం అయితే జరిగింది. నెక్స్ట్ కర్నూలు నుంచి బస్తిపట్టి నాగరాజు పంటలింగ పోటీ చేశారు. 6,58,914 ఓట్లు అయితే పడ్డాయి. సో 1,11,298 ఓట్లు రావడం జరిగింది. నెక్స్ట్ అనంతపురం నుంచి అయితే అంబికా జి లక్ష్మీనారాయణ వాల్మీకి పోటీ చేశారు. 7,68,245 ఓట్లు పడితే 1,88,555 ఓట్లు అయితే మెజార్టీ గెలవడం జరిగింది. నెక్స్ట్ హిందూపూర్ నుంచి బీకే పార్థసారథి పోటీ చేశారు. అతనికి 7,25,534 ఓట్లు పడితే 1,32,427 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. నెక్స్ట్ నెల్లూరు నుంచి ప్రభాకర్ రెడ్డి వామిరెడ్డి పోటీ చేశారు. 7,66,202 ఓట్లు పడ్డాయి. అతనికి 2,45,902 మెజార్టీ రావడం జరిగింది. నెక్స్ట్ చిత్తూరు ఎస్సీ కేటగిరీ, ఇది కూడా ఎస్సీ కేటగిరీ నుంచి దగ్గుమల్ల ప్రసాదరావు పోటీ చేశారు. 7,78,071 ఓట్లు పడితే 2,20,479 ఓట్లు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అనకాపల్లి నుంచి అయితే సీఎం రమేష్ పోటీ చేశారు. సీఎం రమేష్ కి చిరంజీవి గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మరి సీఎం రమేష్ కి సపోర్ట్ చేయడం వల్ల ఎంత మెజారిటీ వచ్చింది, ఎన్ని ఓట్లు పడ్డాయి చూద్దాం. 7,62,069 ఓట్లు అయితే పడ్డాయి. 2,96,530 ఓట్లు మెజారిటీ రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నర్సాపురం నుంచి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ పోటీ చేశారు. ఆయనకి 7,07,343 ఓట్లు పడితే 2,76,802 ఓట్లు రావడం జరిగింది. ఇతను బీజేపీ నుంచి అనమాట. ఇందాక సీఎం రమేష్ కూడా బీజేపీ నుంచే. రాజమండ్రి నుంచి కూడా దగ్గుబాటి పురంధేశ్వరి, ఈవిడ అత్తనే, జూనియర్ ఎన్టీఆర్ కి అత్త, సేమ్ ఎన్టీఆర్ కుటుంబంకి ఆడపడుచు. మరి ఆవిడకి 7,76,515 ఓట్లు పడ్డాయి. 2,339,139 ఓట్లు బీజేపీ నుంచి పోటీ చేసింది, అంత మెజారిటీ రావడం జరిగింది. నెక్స్ట్ కాకినాడ నుంచి తేనెగల్ల ఉదయ్ శ్రీనివాస్, టీ టైమ్ ఉదయ్ అని అంటారు ఇతన్ని. అతనికి 7,29,699 ఓట్లు అయితే పడ్డాయి. మరి మెజార్టీ ఎంత వచ్చిందంటే 2,29,491 మెజార్టీ వచ్చింది. ఇంకా మచిలీపట్నం లాస్ట్, ఇంకా మచిలీపట్నంకి బాలశౌరి వల్లభనేని పోటీ చేశారు. ఇతను జనసేన నుంచి. ఇంతకు ముందు కాకినాడ నుంచి కూడా తేగల ఉదయ్ శ్రీనివాస్ కూడా జనసేన నుంచి గెలిచారు. జనసేన నుంచి ఇద్దరు రావడం జరిగింది, ఒకరి బాలశౌరి, ఇంకొకరు శ్రీనివాస్, వీళ్ళిద్దరు కూడా జనసేన నుంచి. మరి బాలశౌరికి 7,24,439 ఓట్లు పడితే 2,23,179 మెజార్టీ రావడం జరిగింది. సో ముగ్గురు బీజేపీ క్యాండిడేట్స్, ఇద్దరు జనసేన క్యాండిడేట్స్, మిగిలిన వాళ్ళంతా కూడా టీడీపీ క్యాండిడేట్స్. మొత్తం 21లో 3 బీజేపీకి రావడం, 2 జనసేనకి రావడం, అంటే మొత్తం 5 తీసేస్తే మిగిలిన 16 స్థానాలు మాత్రం టీడీపీ కూటమికి, టీడీపీకి రావడం జరిగింది. మరి ఇందులో బాలశౌరికి హోమ్ అంటే బాలశౌరికి కేంద్రం నుంచి ఒక మినిస్టర్ పొజిషన్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు జనసేన పార్టీ నుంచి, చూడాలి. ఇంకొకటి పురంధేశ్వరికి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో పురంధేశ్వరి బీజేపీ నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు కాబట్టి పురంధేశ్వరికి ఒకటి, జనసేన నుంచి బాలశౌరి, ఇద్దరు పేర్లు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. టీడీపీ నుంచి అయితే ఇంకా చెప్పలేము ఎవరు అనేది ఇంకా ఎగ్జాక్ట్ గా తెలియదు. వస్తే కనుక లావు కృష్ణదేవరాయలు కానీ లేదంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి కానీ వీళ్ళిద్దరికి వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మరి కానీ ఇచ్చేది రెండే కాబట్టి ఈ రెండిట్లో ఐదర్ జనసేన ఐదర్ బీజేపీ వీళ్ళిద్దరైనా ఉండొచ్చు, లేదంటే ఒకరు టీడీపీ, ముగ్గురిట్లో ఎవరైనా ఫైనలైజ్ చేసి ఎవరో ఒకరికి ఖచ్చితంగా సెంట్రల్ మినిస్టర్ పొజిషన్స్ వస్తాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా పార్లమెంట్ మెంబర్స్ గా పార్లమెంట్లోకి అడుగు పెట్టబోతున్నారు.